నమస్కారం, నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతం. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్ షార్ట్స్లలో చాలామంది బీజాక్షరాల్ని ఒక పేపర్ మీద రాసి ఆ పైన అక్కడ పెట్టేసి ఈ బీజాక్షరాలు చదువుకోండి, మీరు కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి వశీకరణం అవుతుంది, ఇది వశీకరణ మంత్రము, ఇన్నిసార్లు చేయండి అని చెప్తున్నారు. ఈ ముఖ్యంగా ఈ ఉత్తరాది సంబంధించినటువంటి వాళ్ళు దేవాలయాల్లో పవిత్రంగా రహస్యంగా ఉండేటువంటి బీజాక్షరాల్ని పేపర్ల మీద రాసి చెప్తున్నారు. నేను ఒక విషయాన్ని గమనించండి, నిజంగా అది అద్భుతమైనటువంటి మంత్రమే అయితే, అత్యద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి మంత్రాలు అయితే, వాడు కూర్చొని ఏ ప్రైమ్ మినిస్టర్నో ఏ అమెరికన్ ప్రెసిడెంట్నో వశీకరణం చేసుకుంటాడు కదా. వాడికి లేని శక్తి మీకు ఎందుకండి? ఇప్పుడు అంత శక్తే వాడికి ఉంటే ఆ బీజాక్షరం మీకు ఇచ్చి వాడు ఏం బాగుకుంటాడు? సింపుల్గా ఒక అమెరికా ప్రెసిడెంట్కి వశీకరణం చేసేసి ఈయన ఎట్లా చెప్తే అట్లా తిప్పుకుంటాడు కదా. మీరు ఎందుకు ఇట్లా మూర్ఖంగా వెళ్ళిపోతున్నారు? వశీకరణాలు, బీజాక్షరాలు, బీజాక్షరాలతో కూడినటువంటి tantra పూజలు ఏది ఫలితాన్ని ఇవ్వవు. ముఖ్యంగా జ్ఞానదీపాన్ని వెలిగించుకోండి, జ్ఞానాన్ని వెలిగించుకోండి. ఆ జ్ఞానము కర్మ ద్వారానే సంచయం అవుతుంది. కర్మ చేయండి, కర్మ చేయాలి, కర్మ ధర్మబద్ధంగా చేయాలి. ధర్మబద్ధమైనటువంటి కర్మతో ధర్మాన్ని ఆచరించడం వల్ల జ్ఞానం కలిగి జ్ఞానము మోక్షానికి దారితీస్తుంది. కాబట్టి మోక్షం కావాలనుకుంటే కర్మ చేయాలి, అంటే పని చేయాలి. పని చేయకుండా ఏది రాదు. పని చేయాల్సిందే. బీజాక్షరాలతో, మంత్రాలతో, తంత్రాలతో, యంత్రాలతో, ఉంగరాలతో ఎలాంటి ఫలితాలు ఉండవు. పని చేయాల్సిందే. రేఖల్ని నమ్మండి, రేఖల వెనుక చేతుల్ని నమ్మండి, ఉంగరాలు నమ్మండి, ఉంగరాలు రాళ్లను నమ్మడం అంటే రాయిలో ఉండేటువంటి భగవంతుని నమ్మండి. అంతేగాని రాయిలు నమ్ముకొని ఏదో జరిగిపోతుంది, అద్భుతాలు జరిగిపోతాయి. ఇంట్లో కూర్చుంటే ఏది రాదు, పని చేయాల్సిందే. అది బీజాక్షరాలు జపం చేసి ఎవరినో వశీకరణం చేసుకోవాలి. అదేవిధంగా గుప్తంగా ఉండేటువంటి మంత్రాలను బయటపెట్టి దాన్ని ఏదో అనుసంధానం చేసుకోవాలి. సరైనటువంటి గురువు లేకపోతే ఏది ఫలితం రాదు. సరైన గురువును ఆశ్రయించండి. గురువు కలియుగంలో గురువు పాదాన్ని మించి ఇంకోటి లేదు. అది కాకుండా తల్లిదండ్రుల సేవ, గురు సేవ, ఇది మాత్రమే మిమ్మల్ని మోక్ష మార్గం వైపు తీసుకెళ్తుంది. ఈ విషయాన్ని గమనించండి. తప్పకుండా అది పరమేశ్వరుడు వైపు తీసుకెళ్తుంది. పరమేశ్వరుని మాత్రమే నమ్మండి, ఆ పరమేశ్వరుడు వైపు వెళ్ళండి. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. దీని గురించి మరింత వివరంగా నేను మనం మాట్లాడతాను. ఒక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే.